పాలస్తీనా భూభాగంలోని హమాస్ మిలిటెంట్లను లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ భీకర దాడులు చేస్తుంది. ఈ క్రమంలో పాలస్తీనా గడ్డపై సాధారణ పౌరులు కూడా సమిధలుగా మారుతున్నారంటూ అనేక దేశాలు ఇజ్రాయెల్ను నిరసిస్తున్నాయి. ఈ క్రమంలో ఇజ్రాయెల్ పౌరులు తమ దేశంలో పర్యటించడంపై మాల్దీవులు నిషేధం విధించింది. అయితే మాల్దీవుల ప్రభుత్వ నిర్ణయానికి ఇజ్రాయెల్ అదిరిపోయే కౌంటర్ ఇచ్చింది. తమ పౌరులు భారత్లోని లక్షద్వీప్ వెళ్లాలని ఇజ్రాయెల్ దౌత్య కార్యాలయం ఓ ప్రకటన చేసింది. ఇంతకీ ఆ ప్రకటనలో ఏముందంటే, ఇకపై ఇజ్రాయెల్ దేశస్థులను అనుమతించబోమని మాల్దీవులు ప్రకటించింది. అందుకే మీకోసం భారతదేశంలోని కొన్ని సుందరమైన బీచ్ల వివరాలను అందిస్తున్నాం. ఈ భారత బీచ్లలో ఇజ్రాయెల్ పర్యాటకులకు హార్దిక స్వాగతం లభిస్తుంది. అత్యంత ఘనమైన ఆతిథ్యం ఇస్తారు. ఇప్పటి వరకు మన దౌత్యవేత్తలు పర్యటించిన ప్రాంతాల ఆధారంగా ఈ బీచ్లను సిఫార్సు చేస్తున్నాం అంటూ భారత్లోని ఇజ్రాయెల్ దౌత్య కార్యాలయం ట్వీట్ చేసింది. అంతేకాదు, లక్షద్వీప్, గోవా, అండమాన్ నికోబార్ ఐలాండ్స్, కేరళ బీచ్ల ఫోటోలను కూడా షేర్ చేసింది.